అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి. ఈరోజు అయితే జూలై 15, 2024, ఈరోజు సోమవారం. బయట ఊళ్ళ నుంచి అటు కర్ణాటక, కర్నూలు, అటు కోల్డ్ స్టోరేజీల నుంచి గుంటూరు మిర్చి యార్డుకి కొంత సరుకులు పల్నాడు, ప్రకాశం, ఇటు తెలంగాణ వైపు నుంచి అయితే 10,000 పైన రావడం జరిగింది. ఇదైతే ఒక 60,000 మిర్చి బస్తాలు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీలలో నుంచి అమ్మకాలకి ఒక 60 బస్తాలు, ఏదైనా 60,000 బస్తాలు, ఏదైనా ఒక 70 పైన అయితే అమ్మకాలకి అయితే పెట్టడం జరిగింది. ఈరోజు ఏ రకాలు పెట్టారు, మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి, సేల్స్ ఏ విధంగా ఉంది, అసలు మార్కెట్ పొజిషన్లో ఏ రకాల సేల్స్ ఉందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎందుకంటే దగ్గర దగ్గరగా 20 రకాలు మిర్చి ఉన్నాయండి మార్కెట్లో. ఆ రకాలన్నీ కూడా ఏ విధంగా జరిగింది మార్కెట్ ధరలు అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం మర్చిపోద్దండి, నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ అప్ అండ్ డౌన్లో ఉంటుంటుంది, అప్డేట్ వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ముందు మార్కెట్లో అయితే ముందుగా రైతు సోదరుడు గమనించాలా, ఇంత ముందులాగా మీడియం బెస్ట్లో బిఎఫ్ రకాలు అధికంగా ఉన్నాయి. ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే స్టాకులు పెట్టినాయి మార్కెట్లో క్వాలిటీల ప్రకారంగా ధరలు అయితే ఈ విధంగా జరిగింది. తేజ మార్కెట్ చూసుకుంటే 12,000 కానించి 14,000, 14,500, 15,000 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. 15,000 దాకా, 15,500, 16,000 దాకా, 16 నుంచి 17,000 బెస్ట్లు, 17 నుంచి 17,500 జనరల్ మార్కెట్ అండి. డీలక్స్లు జనరల్ మార్కెట్ చూసుకుంటే 17 నుంచి 17,500. ఏదన్నా సూపర్ క్వాలిటీ ఉండి ఎక్కడన్నా 1-2 చోట్ల లేదా 4-5 చోట్ల 18,000 మార్కెట్ జరిగిందండి ఈరోజు. ఇంకా 334 సూపర్ 10 అటు బెస్ట్లు కానించి డీలక్స్ దాకా సేల్స్ ఉన్నాయండి. మీడియం బెస్ట్ పెద్దగా సేల్స్ ఉన్నట్లు. మార్కెట్ అయితే 12,000 కానించి 14,000 దాకా మీడియం బెస్ట్లు అయితే 14 నుంచి 15 దాకా బెస్ట్లు, 15,800 నుంచి 16 దాకా డీలక్స్లు అండి. జనరల్ మార్కెట్ బద్దె టైప్ ఉంటే సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే 16,000 పైన. ఎక్కువగా జనరల్ మార్కెట్ 16,000 అనుకోవాలండి. రైతు సోదరులు గమనించండి, మనం పైకి వెళ్ళటం కాదు, అసలు జనరల్ మార్కెట్ ఎట్ట జరుగుతుంది అనేది ముఖ్యం. ఎక్కడన్నా ఒకలాట పట్టుకొని మనం రేటు నిర్ణయించడం కరెక్ట్ కాదు. జనరల్గా ఏ మార్కెట్ జరుగుతుంది అనేది ముఖ్యం. తర్వాత ఇంకా బంగారం బంగారం చూసుకుంటే క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి, అడుగుతున్నారు కూడా. మీడియం క్వాలిటీలు 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 general market deluxe quality, super quality అయితే 16,000. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా రోమి 26, షార్క్ ఈ రెండు ఒకే విధంగా ఉన్నాయి. మార్కెట్ ధరలు చూసుకుంటే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, పెద్దగా తేడా ఉండదండి, రంగు తేడానే ఉంటుంది, సైజు తక్కువ, సైజు రంగు తేడా ఉంటుంది. మీడియం మీడియం బెస్ట్ రకాలు 12 నుంచి 14, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 జనరల్ మార్కెట్ డీలక్స్ అండి. సూపర్ క్వాలిటీ అయితే 16,000 అనుకోవాలి, షార్క్ కానీ రోమి 26 కానీ. ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి 264, 604, 279, 264, క్లాసిక్, సంఘం ఇవన్నీ కూడా అటు కింద రేటు చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. పై రేటు హైయెస్ట్ రేట్ అంటే డీలక్స్ క్వాలిటీ 13,000, టాప్ క్వాలిటీ ఉంటే 13 అండి. కింద రేట్ అంటే మీడియం మీడియం బెస్ట్. లో మీడియాలు కూడా ఉన్నాయి. లో మీడియాలు, లేటెస్టులు, బిఎఫ్ ఇవన్నీ కూడా 7,000 కాడి నుంచి 10,000 ఎక్కువగా జరిగితే ఏదన్నా క్వాలిటీని బట్టి 11,000 టాప్ అండి. కొన్ని రకాల సీడ్ రకాలు అటు బిఎఫ్లు కానీ మీడియం మీడియం బెస్ట్లు కానీ ఇవన్నీ కానీ 7,000 కాడి నుంచి క్వాలిటీని బట్టి. తర్వాత రకాలు ఆర్మూరు సింజెంటా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఆర్మూరు, సింజెంటా, 273, కుబేరా ఈ నాలుగు రకాలు. ఈ నాలుగు రకాల మార్కెట్ ధరలు గమనించినట్టయితే 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13, 12 నుంచి 12,500 బెస్ట్లు, 13 డీలక్స్ అండి. సూపర్ క్వాలిటీ జనరల్ మార్కెట్ 13,000 అనుకోవాలి. సూపర్ క్వాలిటీ ఎక్సార్డినరీలు సూపర్గా ఉన్నాయి అనుకుంటే 13 పైన జనరల్ మార్కెట్ 13,000 అనుకోవాలి. రైతు సోదరులు గమనించాలి. తర్వాత మార్కెట్ 355 బ్యాడ్కి మీడియం మీడియం బెస్ట్ రకాల పెద్ద సేల్స్ ఉన్నట్లేదండి. అడిగితే బెస్ట్లు డీలక్స్లు అడుగుతున్నారు. అది కూడా 14,000 బెస్ట్ అయితే 15,000 డీలక్స్ అనుకోవాలా. మీడియం మీడియం బెస్ట్లు 10,000 కాడి నుంచి 12,000 13,000 జరుగుతున్నాయి. ఇంకా 2043 అడిగితే క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. క్వాలిటీ ఉన్న మిర్చి ఈ మార్కెట్ ధరలకైతే అమ్మకాలు పెడతలేదు, పెద్దగా సేల్స్ కూడా అనిపించలేదండి. ఇంకా సీడ్ రకాలు ముందుగా మనం డీడీ, కర్నూలు డీడీ వచ్చేసరికి బిఎఫ్ రకాలు మార్కెట్లో పెడుతున్నారు, పెద్దగా సేల్స్ ఉండట్లేదండి, తక్కువ అడుగుతున్నారు, రైతులు ఇవ్వట్ల. ఈ సంవత్సరం కాయలు మనం చూసుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు, అది కూడా బెస్ట్ డీలక్స్లు అడుగుతున్నారు. అటు 13,500 14 కాడి నుంచి డీలక్స్లు. జనరల్ మార్కెట్ అయితే 14 నుంచి 14,500 కావాలి. ఏదైనా ఒరిజినల్ క్వాలిటీ సూపర్ క్వాలిటీ అయితే 15,000 లోపలండి. కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్. తర్వాత ఇంకా 341 341 నెంబర్ 5 ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధర జరుగుతున్నాయండి. ఈ కొంచెం క్వాలిటీ పరంగా సేల్స్ పరంగా చూసుకుంటే నాకు మూమెంట్ కూడా అంత అనిపించలేదు. అటు 341 కానీ నెంబర్ 5 కానీ సేల్స్ ప్రకారం మార్కెట్ చూసుకుంటే 11,000 కాడి నుంచి 13,000 దాకా, 13,000 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 deluxe general market. Deluxe quality 15 నుంచి 15,500 జనరల్ మార్కెట్ అడుగుతుంది వ్యాపారస్తులు, 15 నుంచి 15,500 అండి. ఏదన్నా ఎక్కడన్నా ఒకలాటు అరలాటు సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ అటు వచ్చేరకు అక్కడక్కడ గుంటూరు మార్కెట్ అనేది పెద్ద యార్డు కాబట్టి దాదాపు సరుకులు పరంగా కావచ్చు బాగా భారీగా పెడతారు కాబట్టి ఎక్కడన్నా ఒకసారి జరిగితే 16,000 లోపు జరుగుండొచ్చు. నాకు చూసిన మార్కెట్ అయితే 15 నుంచి 15,500 అండి. తర్వాత రకం బుల్లెట్. బుల్లెట్ మార్కెట్ అయితే అటు మీడియం క్వాలిటీలు 11,000 కాడి నుంచి 13, 13, 13,500 మీడియం మీడియం బెస్ట్, 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 15,500 డీలక్స్. ఒరిజినల్ డీలక్స్ బుల్లెట్ బాగా సూపర్ క్వాలిటీ కనపడలేదు కానీ జనరల్ మార్కెట్ అయితే 15 నుంచే ఏదైనా 15,500 లోపు అనుకోవాలి, ఎక్కువగా 15,000 అనుకోవాలండి మార్కెట్. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 16,000 లోపు డీలక్స్ క్వాలిటీ. ఇవ్వండి ఎరుపు రకాలు అయితే. ఎల్లో మిర్చి కూడా పెద్దగా సేల్స్ ఉండండి, మీడియం మీడియం బెస్ట్ రకాలు కనపడుతున్నాయి. అది కూడా 13 నుంచి 13,500 ఆ క్వాలిటీలో ఉండి. డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో లేదు కాబట్టి మనం దాన్ని మార్కెట్ ధర నిర్ణయించడం కరెక్ట్ కాదు. ఇవ్వండి ఎరుపు రకాలు. తాళ్ళు చూసుకుంటే ఇంకా ఈ సీడు తాలు కానీ 34 తాలు ఇవన్నీ కూడా 5,000 నుంచి 6,000 7,000 హైయెస్ట్. 5,000 నుంచి 6,000 లోపు ఎక్కువ జరుగుతున్నాయి. 6,000 నుంచి 6,500 7,000 మంచి రంగులు ఉన్న తాళండి. ఇంకా తేజ తాలు చూసుకుంటే తేజ తాలు అటు 7,000 కాడి నుంచి 8,000 9,000 కొంత తాలు, తెల్ల తాలు, కొద్దిగా పచ్చపేట తాలు 9,000 10,000 కొంచెం రంగున్న తాలు, బాగా కలగలుపులు నెంబర్ 1గా ఉండే తాలు అనుకుంటే 10,500 అండి. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని రకాలు కూడా రైతులకు అవగాహన తీసుకురావాలా, రైతులు చూస్తే ఈ క్వాలిటీలు కొంత మన యార్డ్లో కలిసిన రైతు సోదరులకు కూడా చెప్పాను, మార్కెట్ మొత్తం కూడా ఒకసారి మార్కెట్ గ్యాదర్ చేయండి మీకు అర్థం అవుద్ది అని చెప్పడం కూడా జరిగింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.